హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా సంక్రాంతి సంబరాల్లో మునిగిపోయారండి. మరి రాష్ట్ర ప్రభుత్వం చంద్రన్న కిట్లు, చంద్రన్న కానుకలు పంపిణీ చేస్తారా లేదా అన్న దానిపైన పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే ఉండిపోయిందనమాట. ఇంతవరకు ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవ్వనే లేదు కాబట్టి ప్రజలందరూ కూడా మరి ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు, చంద్రన్న కిట్లు పంపిణీ చేస్తారా చేయరా అని చెప్పి. ఇంతవరకు దీనిపైన ఎలాంటి అప్డేట్ రాలేదండి. మరి చంద్రన్న కిట్లు పంపిణీ చేస్తారా చేయరా అన్న దాని గురించి మనం వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మరి మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాము. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలు, పేద ప్రజలు అందరూ కూడా, రేషన్ కార్డుదారులు అందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. ఈ చంద్రన్న కిట్లు అనేవి పంపిణీ చేస్తామన్నారు కదా. గతంలో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు 2014 నుంచి 2019 వరకు ఈ చంద్రన్న కిట్లను అయితే పంపిణీ చేయడం అయితే జరిగిందనమాట. అప్పట్లో మనకి రంజాన్కి, క్రిస్మస్కి, సంక్రాంతికి ఈ మూడు ముఖ్యమైన పండుగలకి చంద్రన్న కిట్లు అనేవి పంపిణీ చేసేవారు. కాకపోతే ప్రభుత్వం మారిన తర్వాత ఈ పథకాన్ని నిలిపివేయడం జరిగిందండి. మరి మళ్ళీ మనకి కూటమి ప్రభుత్వం ఫామ్లోకి వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం నుంచి మరి ఈ పథకాన్ని అమలు చేస్తారా అన్న దిశగా అందరూ అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ మనకి క్రిస్మస్ పండుగ అయిపోయింది. క్రిస్మస్ పండుగకి ఇస్తారేమో అని చెప్పి కొంత ప్రజలు ఎదురు చూసినప్పటికీ కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఆ ప్రాసెస్ అయితే జరగలేదన్నమాట. ఇప్పుడు సంక్రాంతి పండుగ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ పండుగని ఎంతో ఘనంగా జరుపుకుంటారు కాబట్టి ఈ పండగకి మరి చంద్రన్న నుంచి ఈ కానుకలు వస్తాయి అని చెప్పి ప్రజలందరూ కూడా ఎదురు చూడటం జరిగిందండి. మరి మనం చూసుకున్నట్టయితే కనుక చంద్రన్న కిట్లో 9 రకాల సరుకులు, అలాగే రెండు చీరలు, దీంతో పాటుగా కొంత మొత్తంలో నగదు కూడా ఇస్తామని చెప్పి ప్రచారం అయితే జరుగుతుంది. దీనిపైన అధికారికంగా ఎలాంటి మనకి అప్డేట్ అయితే మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు రాలేదండి. ఇంకా మనకి 2-3 రోజుల్లోనే పండగ ఉంది కాబట్టి దీనిపైన అప్డేట్ అయితే రాలేదు. వస్తే మనకి 2-3 రోజుల్లోనే అప్డేట్ అయితే రావాల్సి ఉందన్నమాట. మరి ఈ 9 రకాల సరుకుల్లో మనకి బియ్యము, గోధుమలు, అలాగే గోధుమ పిండి, బెల్లము, నెయ్యి, చక్కెర, దీంతో పాటుగా గోధుమ పిండి, పచ్చిశనగపప్పు, కందిపప్పు, మినప్పప్పు ఇవన్నీ కూడా కలిపి ఒక 9 రకాల సరుకుల్లాగా తయారు చేసి ఒక సంచిలో వేసి కిట్ల రూపంలో చంద్రన్న కిట్లు అని చెప్పి ఒక ఎల్లో కలర్ బ్యాగ్లో తయారు చేపించి దాని ద్వారా ప్రజలందరికీ ఇస్తారు అని చెప్పి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారండి. మరి ఇంకా ఈ కిట్లు అనేవి తయారయ్యాయా లేదా, లేకపోతే ఈ కిట్లు ఇస్తారా లేదా అన్న దానిపైన గవర్నమెంట్ నుంచి అయితే ఎలాంటి అప్డేటు, ఎలాంటి ఆదేశాలు అయితే రాలేదనమాట. మనకి ఇచ్చేటట్టయితే కనుక మనకి సోమవారం నుంచి పండగ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ 2 రోజుల్లోనే మనకి అప్డేట్ అయితే రావాల్సి ఉందండి. ఇంకా ఇంతవరకు ఎలాంటి అప్డేట్ అయితే రాలేదనమాట. దీంతో పాటుగా ఈ సంక్రాంతి పండగకి శ్రీనిధి పథకానికి సంబంధించి ప్రతి మహిళకి అంటే 18 సంవత్సరంలో దాటి 59 సంవత్సరంలో లోపు ఉన్న ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది కదండి. మనకి సూపర్ 6 హామీలో ఇది ఒక హామీ అనమాట. ఈ పథకాన్ని కూడా సంక్రాంతికి స్టార్ట్ చేస్తారు. ప్రతి సంక్రాంతికి కూడా మరి సంక్రాంతి అంటే అందరికీ ముఖ్యమైన పండగ కాబట్టి సంక్రాంతి నెలలో ఈ పండగ అనేది స్టార్ట్ అవుతుంది. మరి దీనికోసం దరఖాస్తులు అప్లికేషన్స్ తీసుకుంటారు అని కూడా జరిగిందండి. దీనిపైన కూడా కీలక అప్డేట్ అయితే ఇంతవరకు రాలేదన్నమాట. మళ్ళీ ఈ డబ్బులు నెల నెల 1500 చొప్పున ఇవ్వడం ఎందుకు, ఒకటేసారి 18,000 బ్యాంక్ అకౌంట్లో వేస్తే వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది కదా. నెల నెల ఇవ్వటం ఇదంతా ఎందుకు, ఒకటేసారి 18,000 ఇద్దాము అని గవర్నమెంట్ అనుకుంటుంది అన్న టాక్స్ కూడా వచ్చే కానండి. దీంట్లో మరి నిజమెంత ఇంకా దీనిపైన కూడా క్లారిటీ అనేది రావాల్సి ఉందన్నమాట. ఏదేమైనప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ చంద్రన్న కిట్ల కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. దీనికి సంబంధించి మరి మనకి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. మరి చంద్రన్న కిట్లు వస్తాయి వస్తాయని చెప్పి అనడం అయితే జరిగింది కాబట్టి తప్పకుండా ఇస్తారు అని చెప్పి మనం కూడా భావిద్దాం అనమాట. ఒకవేళ ఇచ్చేటట్టయితే మనకి సోమవారం నుంచి చంద్రన్న కిట్ల పంపిణీ అనేది స్టార్ట్ అవబోతుంది. దీంతో పాటుగా మరి మనకు తెలంగాణలో దసరాకి బతుకమ్మ చీరలు అని చెప్పి ప్రతి పేద మహిళలకు కూడా చీరలు పంపిణీ చేశారండి. అదే మాదిరిగా సంక్రాంతికి ఏపీలో మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఈ చీరలు అనేవి పంపిణీ చేయాలని చెప్పి ఆ నిర్ణయం అయితే తీసుకున్నట్టు మరి మనకి న్యూస్ అయితే వచ్చింది కానివ్వండి. దీని మీద కూడా అప్డేట్ అయితే రాలేదు. ప్రతి మహిళకు కూడా 2 చీరలు అంటే రేషన్ కార్డులో ఉన్న ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది మహిళలకి ఇవ్వరండి, ఓన్లీ ఒక్క మహిళకు మాత్రమే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇలాగ 2 చీరలు ఇస్తారు అని చెప్పి అనుకున్నారు కానీ ఇంకా దీనిపైన కూడా అప్డేట్ రాలేదండి. దీనికి సంబంధించి ఏమైనా కీలక అప్డేట్ వస్తే కనుక నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాను. అలాగే రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా మరి ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు ఈ సంక్రాంతికి సంబంధించి ఈ పథకం ద్వారా మరి మనకి ఈ చంద్రన్న కిట్లు అనేవి పంపిణీ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేద ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా ఈ పండుగ జరుపుకోవాలని చెప్పి ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. గవర్నమెంట్ నుంచి అప్డేట్ రాగానే నేను మళ్ళీ మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తానండి. వెంటనే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.